రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేగుతున్న ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించిన ఎపిసోడ్ తెలంగాణ భవన్కు సంబంధించి పూర్తి స్థాయిలో నేతలందరూ కూడా వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూస్తున్నాం. ఒకసారి దేశపతి శ్రీనివాస్ గారు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏ విధంగా చూడొచ్చు ఈ ఫోన్ ట్యాంపరింగ్ ఎపిసోడ్కు సంబంధించి మొన్న హరీష్ రావు, నేడు ktr కు సంబంధించి, రేపు మరికొందరికి కూడా ఇస్తానంటూ కూడా ఊహాగానాలు, లీకులు రిలీజ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏం జరుగుతుంది అసలు విచారణ?
అంటే ఈయన రేవంత్ రెడ్డి అసలు ఈ పరిపాలన కన్నా ఆయన డైలీ సీరియల్ స్క్రిప్ట్లు రాయడంలో చాలా టాలెంట్ ఉంది ఆయన. అన్న నాకైతే ఆయన ఈ ముఖ్యమంత్రిగా మానేసి డైలీ సీరియల్ స్క్రిప్ట్స్ రాస్తే చాలా క్లిక్ అవుతాడు ఆయన బాగా. ఏం లేదు, ఇప్పుడు ఆయన ఆలోచిస్తుందంటే దావోస్లో కూర్చున్న ఆయన మెదడులో దయ్యాలు కదులుతున్నాయి, ఇంకా దయ్యాలే పనిచేస్తున్నాయి. మున్సిపల్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఈ మున్సిపల్ ఎలక్షన్లో సీరియస్గా బీఆర్ఎస్ నాయకత్వం ప్రజల్లోకి వెళ్ళడానికి సంసిద్ధం అవుతుంది. ఈ దశలో వీళ్ళని పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పాలి, హైదరాబాద్ నుంచి కదలకుండా చేయాలి అనేది ఒక దరిద్రపు కొట్టు ఎత్తుగడ, నీచమైన ఎత్తుగడ. ఎందుకంటే ఈయనకు మున్సిపాలిటీ ఎలక్షన్లో మంచి ఫలితాలు సాధిస్తామనే ఆత్మవిశ్వాసం లేదు. డబ్బులు ఎగజల్లి గెలవాల్సిందే తప్ప జనం హృదయాలలో ఈయనకు స్థానం లేదు. అసలు జనం ఇతను గుర్తుపెడుతున్న పరిస్థితే లేదు. ఇతని పరిపాలనను భ్రష్ట పరిపాలనగా చూస్తున్నారు. అది ఒకటైతే, రెండవది బొగ్గు స్కామ్ మంటలు లేస్తున్నాయి. ఈ మంటల్లోంచి కుర్చీని కాపాడుకోవాలి, దానికోసం ఏం చేయాలి అని చెప్పి నోటీసుల కాగితాలతో బొగ్గు మరకలు తూడ్చేసుకోవచ్చు అని అనుకుంటున్నాడు. వేల కోట్ల రూపాయల సింగరేణి సంపద వీళ్ళ ఖాతాల్లోకి, వీళ్ళ జేబుల్లోకి మళ్ళుతున్నది. ఇది ప్రజలకు అర్థమైన తర్వాత ఈ ఆగ్రహ జ్వాలల నుంచి రేవంత్ రెడ్డి తప్పించుకోలేడు. రెండేళ్లుగా సాగుతున్న నాటకం ఏందండి? నోటీసుల సర్కారు, నోటిదూల సర్కారు, అంతకుమించి ఇంకేమైనా ఉందా? డ్రామాల సర్కారు, దగులుబాజీ సర్కారు, ప్రచారాల సర్కారు, ప్రజాకంటక సర్కారు. ఈ ఎప్పుడు రోజు ఇదే కదా అసలు. ఇంతకు మించి ఏమి ప్రజలకు ఒరుగుతున్నది ఏమీ లేదు. ఆ ఢిల్లీకి మూటలు పంపడం, విదేశాలకు షికారులు తిరగడము, ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చి మాట్లాడడము, ప్రతిపక్షాలను సాధించడం, వేధించడం, అంతే. ఇంతకు మించి జరుగుతున్నదేమీ లేదు.
అంటే సార్ ఒక మాట, ఇక్కడ ఆ ఫోన్ ట్యాంపరింగ్కు సంబంధించి జరిగింది, వాళ్ళు విచారణ ఎదుర్కోవాలి. నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఇటు కార్యకర్తలను కానీ వాళ్ళ బలగాన్ని తీసుకొని రాద్ధాంతం చేయడం ఎందుకనేది ఒక వాదన. దాంతోపాటు భవిష్యత్తులో ఇటు కేసీఆర్ కానీ లేదా కవిత కానీ మరికొంతమంది కూడా నోటీసులు ఇస్తాం, ఖచ్చితంగా కూడా విచారణ చేస్తాం, గత ప్రభుత్వంలో ఫోన్ ట్యాంపరింగ్ జరిగింది కాబట్టి మేము నోటీసులు ఇస్తున్నామనే వాదన బలంగా కూడా ప్రభుత్వ పెద్దల నుంచి వస్తుంది.
ఇప్పటి వరకు మీకు అధికారిక సమాచారం ఏమన్నా ఉందా ఈ టెలిఫోన్ ట్యాపింగ్ అన్న దాని మీద? ఏదో సినిమా తారల మీద చేశారు, ఇది చేశారు, ఇది పుకార్ల ప్రభుత్వం, ఇది పుకార్ల మీద బతికే ప్రభుత్వం, పుకార్లే తప్ప ఈ రోజు వరకు ఇదిగో ఇది జరిగిందని ఒక ఎవిడెన్స్ బయట పెట్టారా? ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ముఖ్యమంత్రి చెప్పాడా? ఎవరన్నా పోలీస్ అధికారులు చెప్పినారా? లేదు కదా. ఉత్త లీకులు, పుకార్లు, దాంతోనే నడుస్తున్నది కదా. అసలు డాక్యుమెంట్స్లలో ఎక్కడ హరీష్ రావు గారి పేరు లేదు. మొత్తం ఈ టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన కేసు డాక్యుమెంట్లలో హరీష్ రావు గారి పేరే లేదు. కేవలం ముఖ్యమంత్రి కుటుంబానికి చెందిన వ్యక్తి అని చెప్పి ఎంక్వైరీ కోసం పిలుస్తున్నారు. ఎప్పుడు? రెండేళ్ల తర్వాత.
పిలిస్తే గెలిస్తే మొదటి దశలో పిలవాలి. రెండేళ్ల తర్వాత ఇప్పుడు ఆయనను పిలుస్తున్నారు. ఏం దీని అర్థం? క్లియర్గా అర్థమవుతుంది, ఉత్తగా వేధించాలి అని చెప్పి. టెలిఫోన్ ట్యాపింగ్ అనేవి ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. మీరు ఆ లీడర్ సినిమా చూస్తే ఆయన ప్రభుత్వం పడిపోతుంది అని చెప్పి వాళ్ళు చీఫ్ సెక్రటరీ చెప్తాడు.
అవును
ఎట్లా తెలిసింది నీకంటే ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేశామని చెప్తాడు సినిమాలో.
అవును
మీరు అనేక సినిమాలలో ఇది చూడొచ్చు. టెలిఫోన్ ట్యాపింగ్ అనేది టెలిగ్రాఫిక్ చట్టం ప్రకారం ప్రభుత్వాలకు చేసే హక్కు ఉంటుంది, హోమ్ సెక్రటరీ యొక్క పర్మిషన్తో. అది అధికారుల స్థాయిలోనే జరుగుతుంది. ముఖ్యమంత్రికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వాళ్ళ డ్యూటీ, ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ డేటాను కూడా సర్టెన్ టైం తర్వాత ధ్వంసం చేయొచ్చు అనేది కూడా టెలిగ్రాఫిక్ చట్టంలో ఉంది. అంతకుమించి జరిగిందేమీ లేదు. ఆ పని ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నాడు. ఆయనకు భయం, ఎక్కడా భట్టి విక్రమార్క బాంబై పేలుతాడో, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎక్కడ నా కుర్చీ పీకేస్తాడో, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎప్పుడు ఆయనతో వచ్చి కూర్చుంటాడో, ఈ భయంతో వాళ్ళందరి ఫోన్లు కూడా ఆయన ట్యాప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఇది సాధారణంగా జరుగుతున్నది. రేవంత్ రెడ్డి కూడా ఇప్పుడు అదే చేస్తున్నాడు. వచ్చింది మొదలు మీరు శ్వేతపత్రాల దగ్గర మొదలుపెట్టాడు కదా మొట్టమొదటి అసెంబ్లీలోనే, ఈ రోజు వరకు ఇది ఆగుతున్నదా? ఇది ఏమి తేలదు, ఇవేవి నిలబడవు. మన్మోహన్ ప్రభుత్వం కూడా టెలిఫోన్ స్కామ్ చేసింది అన్నారు, కోర్టులోకి పోయింది, అవి వీగిపోయినాయి. ఇవి వీగిపోయే కేసులు, ఇవి నిలబడవు, ఏవి నిలబడవు తెలుసు.
రైట్ సార్, ఫైనల్గా ఏంటంటే ఇటు మంత్రులకు సంబంధించిన ప్రెస్ మీట్ల తర్వాత నిన్న సమ్మక్క సారలమ్మ కేబినెట్ అయిపోయిన తర్వాత చిట్చాట్లో ఆ కాళేశ్వరానికి సంబంధించి త్వరలో కేసీఆర్ కూడా నోటీస్ ఖచ్చితంగా ఉంటాం, ఈసారి అందరిని మళ్ళీ కూడా నోటీసులకు రావాల్సిందంటే ఒక చిట్చాట్లో వచ్చిన మంత్రులు మాట్లాడిన మాట, దీని మీద మీరేమంటారు?
అదే నేను చెప్తున్నాను కదా, ఈయన మాకు పంపే ప్రోగ్రెస్ కార్డులు అనమాట. ప్రతిపక్షం చాలా బాగా పనిచేస్తుంది అని అనిపించినప్పుడల్లా భయంతో నోటీస్ పంపుతాడు. సో ఆయనను ఎంత భయపెట్టగలుగుతోంది ప్రతిపక్షం అనడానికి మాకు ఇవి సాక్ష్యాలు, ఈ వచ్చిన ప్రతి నోటీసు కూడా. కనుక ఈ నోటీసులతో వీటితో ఈ ఈ మనుగడ సాగించలేడు. ఒకటి మాత్రం ఖాయం, ఈ కరప్టెడ్ కోవర్ట్ క్రిమినల్ సీఎం యొక్క చాప్టర్ క్లోజ్ అయిపోయింది, ఇంకా అయిపోయింది అసలు, ప్రజలకు అర్థమైపోయింది. ఒక మాట చెప్పాలంటే రేవంత్ చంద్రబాబు నాయుడు పాలిటిక్స్ని క్రిమినలైజ్ చేశాడు. ఆ క్రిమినలైజ్ చేయడంలో భాగంగా ప్రశ్నించే గొంతులను నరకడానికి నయీంను సృష్టించాడు. పొలిటికల్గా చంద్రబాబు నాయుడు సృష్టించిన Nayeem Revanth Reddy.
Okay, thank you అండి. రైట్, చూసారు కదా మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఫోన్ ట్యాంపరింగ్కి సంబంధించిన ఎపిసోడ్లో భాగంగా దేశపతి శ్రీనివాస్ గారి వాదన ఒకటే, పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న పరిణామం అంతా కూడా టాపిక్ డైవర్షన్ అంటూ కూడా వారు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది.